హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఫ్రెండ్స్ ఈరోజు వీడియో ఏంటనేసి అంటే డ్రాగన్ ఫ్రూట్ హార్వెస్ట్ అండి. ఈరోజు డ్రాగన్ ఫ్రూట్స్ గురించి చాలా అసలు నేను చాలా బాధపడిపోయాను. ఎందుకంటే చాలా బాగా కేరింగ్ తీసుకుంటున్నా కూడా ఏంటి మచ్చలు అవన్నీ వచ్చేసాయి, ఏంటి ఎలాగా అని అనేసి బాధపడుతూ లాస్ట్ వీడియో చూశారు కదా మీరు, డ్రాగన్ ఫ్రూట్స్ నేను ఏ విధంగా రిపేర్ చేసుకున్నాను అనేది. మచ్చలు ఇన్ఫెక్షన్ వచ్చేసినట్టు అయిపోయింది, నేను నాలుగు రోజులు చూసుకోక కొంచెం ఇలా అయిపోయింది అనేసి. అది ఇప్పుడు ఎలా ఉంది అసలు అప్పుడు నేను చూపించాను మీకు వీడియోలోని, ఇలా మచ్చలు ఇవన్నీ ఇలా వచ్చేసిందండి, దీనికి మాత్రం కొంచెం రెమెడీ ఇలాగ చేసుకున్నాను అనేసి పసుపును పుల్ల మజ్జిగ స్ప్రే చేస్తూ మొక్కలకు మంచిగా నేను గత్తమిస్తూ చేసేసరికి నాకు నా వారం రోజులకు మంచి రిజల్ట్ వచ్చిందండి. రిజల్ట్ బాగుంది. కాబట్టి మన మొక్కలకి ఏదైనా బాగాలేకపోతే మనం ఎక్కువ ఏం కంగారు పడిపోక్కర్లేదు, మనం ఏదో రెమెడీ చేస్తూ ఉంటే అవి రిపేర్ చేసుకుంటాయి అన్నమాట. మనం మొక్కలు డైలీ చూసుకునేటప్పుడు అలాంటి రిపేర్లు జరగవు, కానీ కొంచెం నాలుగు రోజులు మనం ఒక పక్క వర్క్ చేస్తే ఈ పక్క మనం మర్చిపోయినప్పుడు ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అందులో డ్రాగన్ ఫ్రూట్ విషయంలో నేను పెద్దగా పట్టించుకోనండి, అసలు నిజం చెప్పేస్తున్నాను, మొక్కల దగ్గర వాటికి కూడా తెలియాలని చెప్పేస్తున్నాను. ఏంటంటే డ్రాగన్ ఫ్రూట్ ఎలా పెట్టినా పెరిగేస్తుంది, వాటి పెద్ద మనం పట్టించుకోక్కర్లేదు అనేసి ఒక నమ్మకం నాకు. ఆ నమ్మకం లేదమ్మా నువ్వు కొంచెం పట్టించుకోవాలి అన్నట్టుగా కొంచెం ఇన్ఫెక్షన్ వచ్చింది. నేను చూపించేసరికి చక్కగా ఆ రెమెడీ చేసేసరికి మాత్రం చాలా బాగా నాకు ఇప్పుడు ఈరోజు ఫ్రూటింగ్ నేను హార్వెస్ట్ చేసుకోగలుగుతున్నాను అనేసి అంటే నా ఆనందాన్ని ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. అందులో ఈ డ్రాగన్ ఫ్రూట్ ఉందండి, అసలు మన విదేశీ పంట అంటారు కానండి, ఆ విదేశీ పంటని మన మార్కెట్లో చూసి ఒక అపురూపంగా ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ అయితే ఇది ఒక ఫ్రూట్ మార్కెట్లోకి వచ్చిందని, ఇది ఎంత బాగుందని, ఎంత ఖరీదని మనం కొనుక్కొని చాలా అసలు ఆనందంగా కాస్ట్లీది అనేసి చాలా జాగ్రత్త దాన్ని ఖర్చు చిన్న చిన్న మొక్కలు అందరం పంచుకొని అలా తినేవారు అన్నమాట మేమైతే మాత్రం. అలాంటిది ఇప్పుడు ఈరోజు మన గార్డెన్లోనే మనం పండించడం నాకైతే అసలు చెప్పలేనంత ఆనందంగా ఉంది. ఆ పండించడం ఏంటి, మూడు సంవత్సరాల నుంచి అది హార్వెస్ట్లు చేయడం ఏంటి, ఇప్పుడు పెట్టిన ఐదు ఐదో సంవత్సరం డ్రాగన్ ఫ్రూట్ పెట్టుకొని నేను నేను మూడేళ్ళు రెండేళ్ళ నుంచి లాస్ట్ ఇయర్ బాగా వచ్చాయి, బిఫోర్ లాస్ట్ ఇయర్ చాలా తక్కువ వచ్చాయి, కానీ లాస్ట్ ఇయర్ బాగా వచ్చాయి, ఈ సంవత్సరం కూడా బాగానే వచ్చాయి. ఇప్పుడు మనం హార్వెస్ట్ చేసేద్దాం రండి. చక్కగా చూసారు కదా మచ్చలు మరకలతోని పాప మొక్క కాయంతా పాడైపోయింది. ఎగ్జాంపుల్ చూపిస్తాను, ఇదిగోండి మీరు చూసారు, దీని ఇలా ఫంగస్ లాగా ఉండేది అనమాట. ఇప్పుడు కొంచెం తగ్గి చక్కగా మంచిగా పెరుగుతుంది. ఇలాగా మా కొమ్మలు కూడా మచ్చలు మచ్చలుగా వచ్చేసింది, చక్కగా తగ్గింది. ఇంకో విషయం అండి, అసలు నేను చేశాను మజ్జిగ స్ప్రే చేశాను, ఆ రోజు ఉంది, మరుసటి రోజు పెద్ద వర్షం పడిపోయింది. అయ్యో పోయింది ఎలాగో మళ్ళీ ఎలా ఉంటుంది అనుకున్నా అనుకున్నాను కానండి, మొక్కలు చాలా గొప్పవండి. మనం స్ప్రే చేసిన వెంటనే అది టూ త్రీ అవర్స్లో అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట, పీల్చుకుంటుంది దాన్ని, మనం ఇచ్చిన స్ప్రేని పీల్చుకుంటుంది, పీల్చుకుని దాని పనితనం స్టార్ట్ అవుతుంది. నాకు మరుసటి రోజు పడింది కాబట్టి నాకు నేను మంచిగా పనిచేసిందని అనుకుంటున్నాను. నేను పని చేయబట్టే నేను ఈరోజు, మీరు ఆ రోజు వీడియో చూడండి, ఈ రోజు వీడియో చూడండి మీరు, నేను చక్కగా హ్యాపీగా మంచిగా హార్వెస్ట్ చేయబోతున్నాను. ఇది ఒక్క పండు చూడు ఎంత బరువుగా ఉందంటే ఎంత బరువుగా ఉంది, పుష్టిగా చక్కగా ఎంత బాగుందో చూడండి.
బాగుంది కదా. ఇప్పుడు దీన్ని హార్వెస్ట్ చేస్తాను. అలాగే కొన్ని మచ్చలు కొంచెం ఈ విధంగా అయ్యాయి కానీ తప్పదండి మరి. కానీ లోపలైతే మాత్రం పల్పు బాగానే ఉంది. ఇప్పుడు నేను హార్వెస్ట్ చేయబోతున్నాను దీన్ని. వీటికి చక్క కత్తి అక్కర్లేదు, ఏమి అక్కర్లేదు, ఇలా తిప్పేస్తే వచ్చేస్తుంది అనమాట. అవతల పడిపోద్దేమో. ఇదిగండి, అబ్బా ఎంత బాగుందో. నాకు ఆనందం ఏంటంటే ఇది మార్కెట్లో మేము టూ త్రీ ఇయర్స్ బ్యాక్ చూసినప్పుడు చాలా అపురూపంగా ఒక్కటి కొనుక్కొని ఇంటి అందరం తినేవారు. ఇప్పుడు తలా ఒకటి వస్తుంది అనమాట. అది ఆనందం. ఫ్రెండ్స్, dragon fruit మాత్రం మీకు వీలైతే ఎక్కువ టబ్బులు పెట్టుకోండి. సంవత్సరంకి ఒక్కసారి కాసినా కూడా వాల్యుబుల్ ఫ్రూట్ అనమాట. దీనిలో చాలా అసలు అంటే నేను ప్రతిదీ కూడా ఏం చేస్తానంటే చూస్తుంటాను గూగుల్లోని, యూట్యూబ్స్లోని. యూట్యూబ్లో అంటే అన్ని వీడియోలు చూడండి, నేచర్స్ డాక్టర్స్ కొన్ని విషయాలు చెప్తూ ఉంటారు. సపోజ్ మంత్రి సత్యనారాయణ గారు అవ్వచ్చు, కొంతమంది నేచర్ డాక్టర్స్ కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళ వీడియోలు చూస్తాను అనమాట నేను. వాళ్ళు ఎందుకంటే వాళ్ళు శాస్త్రీయంగా వాళ్ళు దాని తాలూకు అన్నీ కూడా క్యాలరీస్తో సహా చెప్తారు వాళ్ళు. అందుకు నేను ఆ వీడియోలు చూస్తున్నప్పుడు dragon fruit గురించి చాలా ఇందులోని ఫ్రీ రాడికల్స్, తర్వాత మనకి క్యాన్సర్ కణాలను కూడా క్లీన్ చేసే అంత గొప్ప గుణం వీటిలో ఉంటుందటండి. అందులోనూ మనం పండించుకునేది సేంద్రియ పద్ధతి కదా, గో ఆధారితంగా మనం పండించుకుంటున్నాం, గోమూత్రము, గోమో గోమయము వాటితోనమాట. దానివల్ల ఇంకా దీనిలోని హండ్రెడ్ పర్సెంట్ పోషకాలు, దీనిలో ఉన్న మెడిసిన్ వాల్యూస్ అలాగా ఇందులో ఇమిడిపోతాయి అన్నమాట. అలాగ మనం కెమికల్స్ వేస్తే కొన్ని పాడవుతూ ఉంటాయి. అందుకు మీరు డ్రాగన్ ఫ్రూట్ని ఈజీగా, ఎప్పుడు మా dragon fruit తోట అంటాను ఎందుకని అనేసి అంటే, నేను ఒక్క ఫస్ట్ ఒక కుండీలో ఒక కొమ్మ తీసుకొచ్చి పెట్టాను. అది కొమ్మలు వేసుకుంటూ పెరిగింది. దాన్ని కట్ చేస్తూ ప్రతి సంవత్సరం డెవలప్ చేసుకుంటూ పదకొండు కుండీలు చేసుకున్నాను నేను. ఇంకా ఎక్కువ పెంచాలని ఉంది కానీ ప్లేస్ లేదు. పదకొండు కుండీలు సరిపోతాయి నాకు. ఇంక మరి ప్లేస్లో మిగతా కూరగాయలు కూడా పెట్టుకోవాలి కదా. ఇప్పుడు ఇది ఒక ఫ్రూట్ హార్వెస్ట్ చేసేసాను. ఇప్పుడు ఇది హార్వెస్ట్ చేద్దాం రండి. ఇప్పుడు ఇది మచ్చలతో ఉంది, లాస్ట్ చాలా ఫంగస్తో ఉంది, చాలా బాగా రికవరీ అయింది చక్కగాను. ఇదిగోండి చూసారా, పండిపోయి పగులు కూడా వచ్చేస్తుంది. ఇది ఇలా పగులు వచ్చిన చీమలు పట్టేస్తుంది, చీమలు కానీ ఏదైనా బ్యాక్టీరియా కానీ చేరే ప్రమాదం ఉంటుంది. అంతవరకు ఉంచకండి. ఇది కూడా తీసేద్దాం. ఇది మీరు లాస్ట్ టైం వీడియోలో చూసినప్పుడు చాలా బాగా పాడైపోయింది. ఇప్పుడు దీన్ని పుల్ల మజ్జిగ పసుపు స్ప్రే చేసిన తర్వాత మొత్తం క్లీన్ అయిపోయింది. ఇది మీకు కట్ చేసి కూడా చూపిస్తాను నేను. ఇప్పుడు మనం ఎన్ని కట్ ఎన్ని హార్వెస్ట్ చేశాను, రెండు. ఇంకోటి తీయబోతున్నానండి. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది. పండిపోయినవి చక్కగా ఇలా తిప్పేసరికి వచ్చేస్తాయండి మూడు పళ్ళు. ఈ మచ్చలు వచ్చాయని భయపడకండి, నేను నేను చూపిస్తాను నేను. అలాగే ఇంకో ఇంకోటి ఉంది పదండి, ఇక్కడ ఉంది. అంటే ఇంకెక్కువ ఉంచినా కూడా ఇంకెక్కువ ఉంచినా కూడా ఏమవుతుందంటే చీమలు పట్టేస్తుంది. చెప్పాను కదండి, పగులు వచ్చేస్తుంది. ఇది మీరు రెండు రోజులు చక్కగా నీట్గా లేట్గా కొయ్యొచ్చు, ఎందుకంటే దీని స్కిన్ మందం కాబట్టి వెంటనే తినేయాలని ఏం లేదు. మనం టూ త్రీ డేస్ చక్కగా దీనికి ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా దీనికి మంచి ప్రొటెక్షన్ కూడా ఇచ్చాడండి దేవుడు. ఇంత లావు స్కిన్ ఉంటుంది దీని మీద, కాబట్టి లోపల పల్పికి మనకి ఎటువంటి ప్రమాదము జరగదు. ఇప్పుడు నాలుగోది హార్వెస్ట్ చేశాను. ఇంకా అటువైపు కూడా ఇంకా చిన్నది ఉంది. ఇదిగోండి, రెడీ రెడీగా భలే ఉన్నాయి కదా. ఇది ముట్టుకుంటే వచ్చేసింది, అంటే ఇంకా బాగా ముగ్గిపోయింది. ఈ రోజు నేను కొయ్యిపోతే అవతల పడిపోయేదే, అవతల పడిపోతే ఎలకలో పందికొక్కలు తినేస్తాయి కదా, ఆ విధంగాను. ఇంకా ఉన్నాయి పదండి. ఇదిగోండి ఎన్ని పెట్టి ఎన్ని వచ్చింది చూడండి. ఇవి ఇప్పుడు నేను కోసుకొని తినక్కర్లేదండి, వాటిని చూస్తేనే నాకు ఆనందంతో కడుపు నిండిపోయి తిన్న ఫీలింగు, ఆ పోషకాలు కూడా నాకు తినకుండా వస్తాయేమో అని అనిపిస్తుంది. అసలు అంత ఆనందంగా ఉంది. ఇప్పుడు నేను ఇది కోయడం మూడోసారి, మీరు గమనించారో లేదు, థర్డ్ వీడియో నాది ఇది. ఫస్ట్ వీడియో ఫస్ట్ చిన్న చిన్న వచ్చాయండి, నేను ఒక ఐదు ఆరు పళ్ళు కోసి చూపించాను. తరువాత మూడు మూడు నాలుగు కోసి చూపించాను. తరువాత దీనికి రిపేర్, అది దీనికి ఇలా పాడైపోయింది ఏం చేయాలని చూపించాను. సేమ్ ప్లాంట్స్ ఇప్పుడు నాలుగోసారి ఇప్పుడు నేను వీడియో చేయడం, హార్వెస్ట్ మూడోసారి. ఇంకా ఒకటి ఉంది చూడండి, ఇదిగో చూసారా? అబ్బా భలే ఉంటుంది ఈ పళ్ళు మన ఇంట్లో మనం కోసుకోవడం అంటే. ఎక్కడో విదేశీ పంట మన ఇంట, విదేశీ పంట మన ఇంట, అది చా అది చాలండి ఆ ఆనందం. ఇప్పటికి ఎన్ని కోసాను చూడండి, ఆరు. ఇంకా ఉన్నాయి పదండి, ఇంకొకటి ఉంది. ఇదిగోండి ఈ డిష్ చాట్ని ఇక్కడ ఉంది, ఇది కూడా తీసేద్దాం. తీయకపోతే మాకు చీమలు చాలా ఎక్కువ అండి. ఈ కొమ్మకు ఇంతకు ముందు కూడా కోసాను. మొత్తం సెవెన్. ఇదిగోండి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు. ఏడు కొండల వాడికి ఇది నైవేద్యం, ఏడు కొండల వాడికి ఏడు పళ్ళు కూడా నైవేద్యం. ఫ్రెండ్స్ చూస్తారు కదా, విదేశీ పంట మన ఇంట ఎంత ఈజీగా పండించుకోవచ్చు. కాబట్టి ఒక కొమ్మ ఎక్కడ దొరికినా కూడా తీసుకొచ్చి ఒక చిన్న డబ్బాలో పెట్టేయండి. అది కొంచెం పెరిగిన తర్వాత పెద్ద కుండీలోకి మార్చుకోండి. ఎప్పటికప్పుడు అన్ని మొక్కలతో పాటే పోషకాలు ఇవ్వండి. మంచిగా డ్రాగన్ ఫ్రూట్ హార్వెస్ట్ చేయండి. మనకి ఇది సంవత్సరానికి ఒకసారి అనుకుంటున్నాం కానీ మనకి స్టార్ట్ అయ్యేసరికి మే నెల నుంచి మనకి స్టార్ట్ అయిపోతుంది. ఇది నాలుగో నెలల నుంచి కొంచెం పూలు వస్తాయి, ఐదో నెలల నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే ఒక్కో ప్రాంతంలో ఒక్కోలా ఉంటుందండి. ఇప్పుడు హైదరాబాద్ ఉందంటే ప్రతిదీ కూడా చాలా త్వరగా వస్తుంది. వీడియోస్లో చూస్తుంటాను, చాలా త్వరగా వస్తుంటాయి అక్కడ. ఈ ఫ్రూటింగే కానీ ఏదైనా కూడా ముందు ఎర్లీగా స్టార్ట్ అవుతుంది. మాకు విజయనగరంకి వచ్చేసరికి మాత్రం కొంచెం వెనక్కే స్టార్ట్ అవుతాయి. తర్వాత అలాగే నాలుగు నెలల్లో నాకు స్టార్ట్ అయింది. మాకు ఐదు నెలల నుంచి ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. ఆరు నెలల నుంచి హార్వెస్ట్లు చేస్తాము. ఏడు నెలల్లో కూడా కొన్ని చేసాను. ఎనిమిది ఎనిమిది నెలల్లో ఇంకా పూర్తిగా ఇది మళ్ళీ వింటర్ స్టార్ట్ అయ్యే వరకు కూడా క్రాప్ ఉంటుందండి. కాకపోతే మనకు దగ్గర దగ్గర ఐదు ఆరు నెలల క్రాప్ కాబట్టి మీరు నిర్భయంగా చా చాలా చక్కగా ఒక పక్కకి మనది ఇది కాదు ఈ ప్లేస్ అన్నట్టుగా ఒక పక్కన పెట్టేయండి, మంచిగా కాస్తుంది. ఇదండి dragon fruit harvest, dragon fruit video. చక్కగా నేను ఈ మొక్కను ఒకసారి ఇలా చూ చూసి చూడండి మీరు. నేను మా పాత వీడియోలో చూపించినప్పుడు, లాస్ట్ వీడియోలో చూపించినప్పుడు మంచిగా మంచి ఫంగస్ వచ్చేసింది నిండాను, పళ్ళు నిండాను. ఇప్పుడు ఎక్కడైనా ఉందా? ఎక్కడా లేదు. అందులో నేను చేసిన తర్వాత అందులో నేను చేసిన తర్వాత ఏమైంది, వర్షం పడిపోయింది అన్నాను. ఈ రోజు నేను సాయంత్రం స్ప్రే చేస్తే మరుసటి రోజు సాయంత్రం పెద్ద వర్షం, నిన్నే స్ప్రే చేసాము పోయినట్టుంది అనుకున్నాను, కానీ చక్కగా మంచిగా రిపేర్ అయింది, బాగుంది ఫ్రెండ్స్. ఇది మీరు కంటిన్యూ చేయండి చక్కగాను హ్యాపీ హ్యాపీగా ఇన్ని పళ్ళు మీరు కోసుకోండి. ఇప్పుడు మా కుటుంబం మొత్తానికి కూడా విదేశీ పంటలు, ఒక్క ఒక్క పండు మేము కొనుక్కొచ్చి వంద రూపాయలు నూట ఇరవై రూపాయలు ఒక్క పండు కొనుక్కొచ్చి ఇంటందరం తలా ఒక పీస్ తినేవారు అండి. ఇప్పుడు తలా ఒకటి తినడానికి మాకు మంచిగా రెడీ అయిపోయింది. ఇదండి వీడియో. ఇంకా నెక్స్ట్ మీకు ఇంకో విచిత్రం చూపిస్తాను రండి. చేసి చూపించడమే కాదండి, దాని దాని పనితనం ఎలా ఉందో కూడా నెక్స్ట్ చూపించాలి, అది మీకు చూపిస్తాను. అదేంటి అదొక మిరాకిల్ చూపిస్తాను రండి ఫ్రెండ్స్. ఇది మందార మొక్క. ఇది ఎందుకు చూపిస్తున్నాను ఈ మందార మొక్క అనేసి అంటే, బా ఉదయాన్నే కూడా చెమటలు పట్టేస్తున్నాయండి. ఎందుకు చూపిస్తున్నాను ఈ మందార మొక్క అంటే, రెండు రూపాయలతో రెండు రూపాయలతో మీ మందార పూలు మళ్ళీ పూయించవచ్చు, పూయని మందారాన్ని రెండు రూపాయలతో మళ్ళీ పూయించవచ్చు అని ఒక వీడియో చేశాను. మీరు చూసారు, చాలా ఆదరించారు ఆ వీడియోని. ఆదరించిన వారికి, చూసిన వారికి, సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి, లైక్ చేసిన వాళ్ళకి, కామెంట్ చేసిన వాళ్ళకి అందరికీ కూడా నేను మనసా వాచ కర్మ వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. అయితే ఇప్పుడు ఏంటనేసి అంటే, ఆ రెండు రూపాయల కాఫీ ప్యాకెట్ మీరు ఆ రోజు చూసారు, లేదంటే మీరు ప్రీవియస్ వీడియోలో కూడా మీరు వెళ్ళి చూడొచ్చు. ప్రీవియస్ వీడియోలో కూడా మీరు వెళ్ళి చూడొచ్చు ఈ మొక్క ఆ రోజు ఎలా ఉంది. నేటికి టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ మధ్యలో అవుతుందండి ఇది. ఒకసారి చూద్దాం, దగ్గరగా రండి ఒకసారి చూద్దాం. చూడండి ఎన్ని మొగ్గలతో ఆ రెండు రూపాయల కాఫీ ప్యాకెట్ నేను వేసాను, నేను వేసాను. ఇదిగోండి చూసారా మొగ్గలు మొగ్గలు. ఇప్పుడు పూలు చూసారా? నేను రోజు ఇప్పుడు నేను ఇప్పుడు నాలుగైదు రోజుల నుంచి డైలీ ఎన్ని పూలు కోస్తున్నాను తెలుసా. చక్కగా మొత్తం ఇది ముదిరిపోయి పెరిగిపోయి ఇది ఇలా కాడల్లాగా అయిపోయి అస్సలు పూలు పూయలేదు. పూలు పోయినప్పుడు నా మందార చెట్లన్నీ కూడా చూపించాను మీకు. చూడండి ఇప్పుడు ఎన్ని పూలు వచ్చాయో, ఒక కొమ్మకి ఇన్ని వచ్చాయి. ఇంకా అవన్నీ కాకుండా ఇంకా అన్నీ కూడా కోసి చూపిస్తాను మీకు ఇప్పుడు. ఒక రెండు రూపాయల ప్యాకెట్తో ఇది అద్భుతం. కాఫీ పొడి మాత్రం చాలా బాగా పనిచేస్తుంది. అమ్మ మీరు ఆ రోజు మొక్క పాడైపోయింది కాఫీ పొడి వేయడం చూపించే తర్వాత నిజంగా పూసిందా లేదా, ఆ కాఫీ పొడి పనిచేసిందా లేదా, మీ వీడియోలో అసలు అది కరెక్టా కదా, మీరు చెప్తుంది నిజమెంత అని మీకు సందేహాలు ఎవరికైనా ఉంటే ఈ రోజుతో తీరిపోతుంది అనుకుంటున్నాను నేను. ఇంత చక్కగా హ్యాపీగా చూడండి. మరి మళ్ళీ ఒకసారి చూపిస్తాను రండి, చూడండి ఒకసారి అన్ని మొగ్గలు వేసుకొచ్చేసిందో చూడండి. ఇవన్నీ ఇవన్నీ మొగ్గలే, ఇవన్నీ మొగ్గలే, ఇవన్నీ పూలే. ఇప్పుడు నేను పువ్వులు కూడా మీకు కోసి చూపిస్తాను నేను. నాకు రోజు ఎన్ని పువ్వులు వస్తున్నాయి అనేది కూడా కోస్తాను. ఇదిగోండి ఇక్కడ కూడా కోస్తున్నాను. కత్తిరలే, కత్తిరితో అంటే ఆ వీలోకి ఇలా ఇలా కోస్తున్నాను నేను. ఒక రెండు ఉంచేయాలి కదా. ఇదిగోండి ఇటువైపు కూడా ఉన్నాయి కొమ్మలకి. ఇదిగోండి ఈ కొమ్మలకు కూడా కోస్తున్నాను. నిన్న కూడా చాలా వచ్చాయండి. కోసేసిన తర్వాత గుర్తొచ్చింది, అవును మన ఫ్రెండ్స్కి చూపించాలి కదా అనేసి. ఇదిగోండి ఈ లెక్క పెడదాం, ఇవి కూడా రోజుకి ఎన్ని వస్తున్నాయి అనేది కూడా లెక్క పెడదాం మనం. ఇదిగోండి ఇక్కడ కూడా కోస్తున్నాను. ఇదిగోండి ఇంకా ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది. ఇదిగోండి ఇటు ఇంకా ఇక్కడ ఇక్కడ ఇంకో రెండు ఉన్నాయి. ఇదిగోండి చూసారా ఇన్ని పూలు వస్తున్నాయి. ఈ చిట్టి చిట్టి మందారాలు మన దేవుడి మూల ఒక్కొక్కటి అలా పెడుతూ ఉంటే ఎంత అందంగా ఉంటుందంటే అల్మా ఆ కబోర్డ్లో ఆ భగవంతుడిది. ఇప్పుడు కౌంట్ చేద్దామా? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, ఇవి ఒక మూడు, పదమూడు, పదమూడు పూలు వచ్చాయండి. నిన్నైతే పదిహేను వచ్చాయి. చూసారు ఎంత బాగున్నాయి చిట్టి చిట్టి మందారాలు, ఎంత బాగున్నాయో. కాబట్టి ఫ్రెండ్స్ నేను చెప్తున్న ప్రతి రెమెడీ కూడా మొక్కలకి నేను చేసి అది ప్రాక్టికల్ అయిన తర్వాత బాగుంటేనే నెక్స్ట్ నేను వీడియో చేసి మీ ముందుకు తీసుకొస్తున్నాను నేను అది. కాబట్టి మీరు వీడియోని ఫాలో అవుతూ ఉండండి. మీ మొక్కలు మీరు మంచిగా పెంచుకోండి, ఎంతో కొంత గార్డెనింగ్ చేయండి. ఆ గార్డెనింగ్లో కంపల్సరీగా కొంచెం ఆకుకూరలు కూరగాయలు ఉండేలాగా చూసుకోండి. అంటే నేను చాలా గార్డెన్స్లో క్రోటన్ మొక్కలు అంటే పెంచొద్దని అనడం లేదు, కొన్ని కొన్ని పెంచాలి, కొన్ని కొన్ని తగ్గించుకోవాలన్నమాట. అలాగా ఎక్కువ కొన్ని గార్డెన్స్ చూస్తే వట్టి పళ్ళ మొక్కలే సంవత్సరంకి ఒకసారి కానీ కాయవు. కొన్ని కొన్ని గార్డెన్స్ చూస్తే వట్టి ఆర్నమెంటల్ ప్లాంట్సే, అంటే వాళ్ళు అవే చేయగలరు. అందుకే వాళ్ళు బ్రతిమాలుతూ ఉంటాను కొంచెం ఆకుకూరలు కూడా ట్రై చేయండి అని అనేసి. అలాగా ఎంతో కొంత గార్డెనింగ్ చేస్తూ ఎంతో కొంత ఆహారాన్ని కూడా మీరు పండించుకోండి. షో షో మొక్కలు ఇవన్నీ తగ్గించండి. ఆ ఎక్కువ పూల మొక్కలు ఒక డిసెంబర్ ఉందనుకోండి, ఆరు రకాల డిసెంబర్ ఉంటే ఆరు మా గార్డెన్లో ఉండాలంటారు. పది రకాల మందారాలు ఉన్నాయనుకోండి, ఇరవై రకాలు ఎవరి దగ్గర ఉంటే మా దగ్గర ముప్పై రకాలు ఉండాలంటారు. అలా వద్దండి.
దయచేసి అర్థం చేసుకుని ఎందుకు చెప్తున్నాను అనేసి అంటే నేను పువ్వుల ప్రేమికులకి నేను విరుద్ధం కాదు. అది ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ మన పాలినేషన్కి, మన దేవుడి పూజకి. ఇంకా మీకు ఎక్కువ సరిపోలేదంటే బయట నుంచి కొనుక్కోండి పువ్వులు. కూరగాయలు బయట నుంచి మాత్రం అస్సలు కొనకండి. కూరగాయలు కూడా పువ్వులు అవి పెంచుతున్నారు, కూరగాయలు బయట నుంచి కొంటున్నారు. కూరగాయలు మీరు పెంచుకు ఆకుకూరలైనా పెంచుకుని పువ్వులు బయట నుంచి తెచ్చి పెట్టుకోండి, ఏం పర్వాలేదు. చక్కగా మన పూజకే కాబట్టి కొంచెం నీళ్ళు చల్లి మనం పూజ పెట్టుకోవచ్చు, పర్వాలేదు. తల్ల పెట్టుకోవచ్చు, పర్వాలేదు. కానీ ఆహారానికి మాత్రం కంపల్సరీగా మీరే తయారు చేసుకుని అది సేంద్రియ పద్ధతిలోని చక్కగాను. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు కొంతైనా ఉపయోగపడింది, మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఫ్రెండ్స్ లైక్ చేయడం మర్చిపోకండి. ఇప్పటికే మీరు మర్చిపోయే ఉంటారు, ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పుడే సరే ఒక లైక్ చేసేయండి, <laughs> లైక్ చేయండి, మన గార్డెనింగ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మొట్టమొదటి చూస్తున్న వాళ్ళైతేనే సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇలాంటి టిప్స్ అన్నీ కూడా చూపిస్తూ ఉంటాను. మనం ఫ్రీ ఆఫ్ కాస్ట్లో, జీరో బడ్జెట్లో మన గార్డెన్ని మనం చక్కగా పెంచుకుంటూ హ్యాపీ హ్యాపీగా ఆనందంగా, ఇది ఒక ఎక్సర్సైజ్గా, ఒక రైతు బజారు, నాకు ఒక పార్కు, నాకు ఒక జిమ్ము, నాకు హ్యాపీనెస్నిచ్చే ఒక ఆనంద నిలయం ఈ గార్డెన్ అండి. ఓకే అండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఏడుకాయల్లోని మచ్చలు వచ్చినాయి, మళ్ళీ అది పైన స్కిన్నే పాడవుతుంది కానీ లోపల కాదని చెప్పాను కదా, అదొకసారి మీకు చూపిస్తాను రండి. ఇదిగోండి, ఎక్కువగా మచ్చలు వచ్చి మనకి మనం చక్కగా మనం రిపేర్ చేసుకున్నాం కదా పసుపును, ఇది రిపేర్ అదే పసుపును పుల్ల మజ్జిగ స్ప్రే చేసి మచ్చలన్నీ పోయాయి చక్కగాను. ఈ విధంగా మనకు వచ్చింది. ఇది ఎక్కువ ఉంది మచ్చలు, ఇది కట్ చేద్దాం. ఎలా ఉంది లోపల అనేది చూసారు, మచ్చలు ఎక్కువగా ఉంది, ఒకవైపు బాగుంది, ఒకవైపు ఇలా ఉంది కదా. దీన్ని మనం కట్ చేద్దాం ఇప్పుడు. ఇది ప్రీవియస్ వీడియో నేను లింక్ ఇస్తాను చూడండి. వావ్, అంటే బయట స్కిన్ ఒక్కటే కొంచెం పాడైంది కానీ లోపల పండు మాత్రం తన తను కాపాడుకుంటూ మంచిగా ఉందండి. చెట్టు మాత్రం అసలు ఆ తల్లే మరి, ఇంకా ఇవి పిల్లలు, అది తల్లే ఇంకా చెప్పాలంటే. ఆ పిల్లల్ని కాపాడుకోవడానికి స్కిన్ ఇలాగ ఉన్న లోపల కూడా మంచి ప్రొటెక్షన్తో ఎంత బాగా ఇది రెడీగా ఉందో. కాబట్టి మీరు ఇలా మచ్చలు వచ్చాయనేసి మీరు డ్రాగన్ ఫ్రూట్ని కట్ వాడడం మానేకండి, కట్ చేసి చూడండి చక్కగాను, మంచిగా చాలా బాగుంది కదా. ఇదిగోండి, ఇందులో ఉన్న ఈ గింజలు కూడా చాలా మెడిసినల్ వాల్యూస్ అటండి. ఈ గింజలు మనకి పల్పు అంతా కూడాను చాలా చాలా మెడిసినల్ వాల్యూస్ అటండి ఇవి. మనం కాబట్టి మన గార్డెన్లో ఈజీ ఈజీగా జీరో ఆఫ్ కాస్ట్ మెటీరియల్ చక్కగా మనం చేసేసుకుంటున్నాం కదా. ఓకే అండి, మీ అనుమానం నివృత్తి అయిందని అనుకుంటున్నాను.
ఫ్రెండ్స్, ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ పాడైపోయిన ప్లాంట్ని నేను ఎలాగ మళ్ళీ బాగు చేస్తున్నాను అనేది మీకు ఇప్పుడు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆ వీడియో చూడండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినోభవంతు. Please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.